బ్రో, నాకు అర్థం అవ్వలే మీరు మెసేజ్ చేసింది.
ఆ, ఏం అర్థం అవ్వలేదు?
అది 1 week campaign and one time payment అన్నారు కదా!
ఓకే, సేవ్ the story చూస్తున్నా కదా,
ఆ!
అది వన్ వీక్ మొత్తం క్యాంపెయిన్ ఉంటది.
హ్మ్.
రోజు స్టోరీ పెట్టాలి.
ఓకే.
ప్లస్ నేను పంపించిన వీడియోస్ పెట్టాలి.
రోజు వీడియోస్ అంటే అవి ఏముంటాయి మరి?
ఎస్సీ స్టూడెంట్వి ఏవో పంపిస్తారంట.
ఓకే.
రోజు ఒకటి.
హ్మ్.
మొన్న డీర్ చనిపోయింది.
యాహ్!
అండ్ పికాక్స్ అరుస్తున్న వీడియోస్ చూసావా ఆన్లైన్ లో?
ఆ! ఆ! ఆ!
అలాంటివి.
హ్మ్. బ్రో, ఆర్‌డీది ఫేక్ అని అందరూ డిలీట్ చేస్తున్నారు కదా! రిస్క్ మనకెందుకు చెప్పు.
ఓకే, అదొకటి ఏదో మిస్టేక్ అయ్యి ఉంటుందిలే.
హ్మ్.
ఇప్పుడు అన్ని చెక్ చేసి పంపిస్తారు.
1 వీక్ అంటే పేమెంట్ మరి ఇంతేనా?
50K ఇస్తుంటే ఇంతే నానా.
హ్మ్.
ఈసారి క్యాంపెయిన్ లో పెద్ద చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ అని ఏమీ లేదు.
హ్మ్.
అందరికీ సేమ్ అమౌంట్ ఇస్తున్నారు.
ఇది గవర్నమెంట్‌కి యాంటీ కదా! అవసరం అంటున్నాడు మన రవి బ్రో.
పేమెంట్ ఎక్కువ ఇస్తే ఆయనే ఫస్ట్ చేస్తాడు. ఆయన వదిలేసి నువ్వు చెయ్యి.
హ్మ్.
నేను పార్టీ వాళ్ళకి ఓకే చెప్తున్నా.
ఓకే. చెప్పు, బట్ ప్రాబ్లమ్ అయితే రాదు కదా!
నువ్వు నిజంగా అక్కడ ఏదో ఉంటున్నట్లుగా యానిమల్స్ చనిపోతున్నట్టు ఫీల్ అయ్యి పెడితే చాలు.
హ్మ్.
రెస్ట్ వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఘోరంగా సెంటిమెంటల్ ఎడిట్ చేస్తారు వీడియోస్. ఎక్స్పర్ట్స్ టీమ్ కూడా ఉంది.
సరే చేస్తా. బట్ లాస్ట్ టైమ్ లాగా కాకుండా ఫస్ట్ పేమెంట్ ఇస్తే పోస్ట్ చేస్తా.
ఓకే,
సరే, ఎందుకన్నా మంచిది నేను ఒకసారి రవి బ్రోతో మాట్లాడి ఓకే చేస్తా.
నీ ఇష్టం, తొందరగా చెప్పు.
ఓకే.